భారత రాజ్యాంగాన్ని ఏదైతే రక్షించబడాలని కోరుకుంటున్నామో, దేశాన్ని కాపాడుకోవాలని ఏర్పాటు చేసినటువంటి ఈ సమావేశం ఏర్పాటు చేసినటువంటి వారికి మరియు సభాధ్యక్షులకి, ఈ సమావేశానికి ముఖ్య అతిథి వచ్చినటువంటి కిరణ్ సార్ గారికి కూడా ప్రత్యేక జయభీములు. దాదాపుగా ఈరోజు ఈ సమావేశంలో భారత రాజ్యాంగం వల్ల, భారత రాజ్యాంగం కాపాడబడితే ఏం జరుగుతుంది, ఒకవేళ రాజ్యాంగాన్ని మార్చడం వల్ల కానీ రద్దు చేయడం వల్ల కానీ వచ్చే నష్టాలను పూర్తిగా ఒక్కొక్కరు ఇక్కడ చాలా అనుభవజ్ఞులు, రాజకీయాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా వచ్చి తమ విలువైనటువంటి చర్చ ఇక్కడ చేయడం జరిగింది. దాన్ని పూర్తిగా నేను ప్రతి ఒక్కరు మాట్లాడి, భారత రాజ్యాంగం ప్రమాదంలో ఉంది, దాన్ని బీజేపీ పార్టీ ఏదైతే నష్టపరుస్తుంది దాన్ని ఒక దాన్ని పూర్తిగా దాన్ని క్షీణింపజేసి మన హక్కులను, రాజ్యాంగం మనకిచ్చినటువంటి ప్రతి ఫలాన్ని వాళ్ళు ఏ విధంగా నష్టపరుస్తారో పూర్తిగా తెలుసుకున్నాం. దానికి చేయాల్సిందల్లా మనం ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత ఈ మూడు రోజుల్లో ఏం చేయగలుగుతాం ప్రాక్టికల్గా, ఒక మాట్లాడుకునే విధంగా కాకుండా దాన్ని ఈ మూడు రోజుల్లో జరిగేంత వరకే జరుగుద్ది. తర్వాత కూడా ఇది నిరంతర ప్రక్రియగా జరగాలి. కమిటీల రూపకంగా కావచ్చు, సమావేశాల రూపకంగా కావచ్చు, మీడియా రూపకంగా కావచ్చు, పూర్తిగా పార్టీలకు అతీతంగా, అన్ని సంఘాలకు అతీతంగా ఇక్కడ ఏకమై ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని దీని ఒక పూర్తి స్థాయి ఒక ఉద్యమంగా ఎప్పుడైతే మారుతుందో మన ప్రాంతంలో, దాని ద్వారా మనం కొంత మార్పు కోరుకునే అవకాశం ఉంది తప్ప, ఇక్కడ దాదాపుగా నాకు తెలిసి అన్ని పార్టీల నాయకులు ఉన్నారు. సరే, ఓట్లు వేస్తారా ఏపీఆరా, అది ఎక్కడ ఎంతవరకు పాసిబిలిటీ అనేది మనకు కూడా తెలుసు. సో ఎందుకంటే ఇక్కడ రాజకీయ పరిస్థితులు, వాళ్ళ వ్యక్తిగత అవసరాలు, రాజకీయ అవసరాలు చాలా ముడిపడి ఉంటాయి. ఇక్కడ ఇక ఒకేసారి ఈ క్షణంలో మారొచ్చు, మారకపోవచ్చు. కానీ వీలైనంత వరకు ఈ యొక్క మంచి విషయాన్ని ఏదైతే రాజ్యాంగాన్ని కాపాడుకోవాలనే విషయం మీద మనం పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ఇది ఇక్కడితోనే కాకుండా ఏదైనా పార్టీ వాళ్ళు ఉండి వాళ్ళు నొచ్చుకొని ఈ పార్టీకి మేము ఇప్పుడు మారాలా, ఈ పార్టీకి ఓట్లు వేయించుకోవాలా అనే వాళ్ళు కొద్దిగా పునరాలోచన చేసుకొని ఆఫ్టర్ ఎలక్షన్ అయినా ఈ ఉద్యమాన్ని మనం ముందుకు తీసుకుపోయే అవకాశం చాలా ఉంది. దీన్ని చాలా వరకు మద్దతు కోరుకునే అవకాశం ఉంది. చదువుకున్న వాళ్ళు కూడా ఈ రోజులలో రోజుకు మూడు పార్టీలు మారుతున్నారు. రాజ్యాంగం గురించి తెలిసి అంబేద్కర్ ఇష్టమని రోజు అంబేద్కర్ సంఘాలలో ఉంటూ రోజుకు మూడు పార్టీలు మారుతూ వాళ్ళ వ్యక్తిగత అవసరాలకు మారుతున్నారు తప్ప ఇలాంటి ఆలోచన చేయకుండా గ్రామాలలో ఎక్కడ కానీ ఇలాంటి చర్చలు చేయకుండా కొంత నీరు గారుతున్న సమయంలో ఇప్పుడు భారత్ అభియాన్ ఏదైతే ఉందో మనకు దీని ద్వారా మనం ముందుకు తీసుకెళ్ళి ఒక కొత్త ధనంగా మనం కనుక దీన్ని డెవలప్ చేసుకుంటే మనం అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకునే అవకాశం ఉంది కాబట్టి, రాజ్యాంగాన్ని కాపాడుకునే అవకాశం ఉంది, దేశాన్ని కాపాడుకునే అవకాశం ఉంది. కాబట్టి ప్రణాళికబద్ధంగా మనం ముందుకెళ్ళాలని చెప్పి నేను కోరుకుంటూ, ఇప్పటి వరకు ప్రతి ఒక్కరు కూడా ప్రతి విషయాన్ని చాలా క్షుణ్ణంగా ఎక్స్ప్లెయిన్ చేశారు. దాన్ని నేను పూర్తిగా మద్దతు ఇస్తున్నా, ఏకీభవిస్తున్నా. దీని కార్యాచరణ రూపకంగా ముందుకు తీసుకుపోవడానికి పూర్తిగా నా మద్దతు ఉంటుంది. నా యొక్క పూర్తి టైం నేను కేటాయించడానికి సిద్ధంగా ఉన్నా అని చెప్పి తెలియజేస్తూ మరొకసారి ఇక్కడ వచ్చిన అందరికీ కూడా నేను జై భీమ్.
ప్రత్యేక ధన్యవాదాలు.